చాలా మంది రైతు సోదరులు నన్ను అడిగే క్వశ్చన్ ఏంటి సార్, గడ్డి మందు పిచికారీ చేపిస్తున్నాము, పొరపాటున మొక్క మీద పడింది, ఏం చేయాలి? లేదా ఫర్ ఎగ్జాంపుల్ ఎవరో వచ్చి గడ్డి మందు తోటలో కొట్టేసినారు, పిచికారీ చేసినారు, మొక్కలన్నీ వాడిపోయినాయి, ఆకులన్నీ రాలిపోయినాయి అని చెప్తూ ఉంటారు. సో వీటి కోసం చూడండి, గడ్డి మందు మొక్కల మీద పడినప్పుడు వెంటనే మీరు చేయవలసిన మొదటి పని ఏంటంటే ఉత్త నీరు, ఓన్లీ వాటర్ పిచికారీ చేపించండి. ఏ మొక్క మీద అయితే గడ్డి మందు పడింది అని మీకు వెంటనే తెలిసిందో ఆ మొక్కకు ఓన్లీ వాటరు పిచికారీ చేపించేయండి. ఈ విధంగా ఉత్త నీరు ఎక్కువ మొత్తంలో పిచికారీ చేపించడం వల్ల మొక్కలో ఉండే టాక్సిసిటీ తగ్గుతుంది, ఫైటోటాక్సిసిటీ తగ్గిపోతుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. తర్వాత కావాలంటే మీరు డ్రిప్ ఫర్టిగేషన్ ద్వారా, స్ప్రేయింగ్ ద్వారా హ్యూమిక్ ఫల్విక్ అమినో యాసిడ్స్ మనకు మార్కెట్లో చాలా ఉన్నాయి. ఇసాబి అనే అంబిషన్, టాటా బహారు, బయోవిటా ఇట్లా చాలా ఉన్నాయి. ఇవన్నీ స్ప్రేయింగ్ డ్రిప్ ద్వారా ఇవ్వడం వల్ల మొక్క కోలుకుంటుంది. కోలుకుంటుందంటే కొత్త ఇగురు వస్తుంది అని అర్థం. Then next.